whatsapp భారత ప్రభుత్వాన్ని బెదిరిస్తుంది, భారతదేశాన్ని వదిలి వెళ్తామని. నిజంగా whatsapp రెడీగా ఉందా భారతదేశాన్ని వదిలి వెళ్ళనీకి? అసలు భారత ప్రభుత్వానికి whatsapp మధ్య ఉన్న గొడవ ఏంటి? ఎందుకు whatsapp ఈ విధంగా బిహేవ్ చేస్తుంది? అసలు భారత ప్రభుత్వం వాట్సాప్ని ఏమడుగుతుంది? ఈ కాంట్రవర్సీ రీసెంట్గా ఢిల్లీ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. whatsapp అన్న ప్రభుత్వం రెండు ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి. ఓకే, దీని మీద హైకోర్టు కూడా ఆగస్టులో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత హీరింగ్కి వచ్చే అవకాశం ఉంది. అసలు భారత ప్రభుత్వానికి whatsapp మధ్య జరిగే గొడవ ఏంటి ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. whatsapp పొద్దున్న లెగిస్తే మనం మెసేజ్ పంపంది ఉండలేం. Good morning, good night, status పెట్టడము, ఇలా whatsapp అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. అట్లాంటి whatsapp ఈరోజు భారత ప్రభుత్వాన్ని బెదిరిస్తుంది, మేము భారతదేశం వదిలిపెట్టి వెళ్ళిపోతామని. ఆల్మోస్ట్ 900 మిలియన్ల యూజర్స్ ఉన్నారు భారతదేశంలో వాట్సాప్కి. చాలా పెద్ద బిజినెస్. ఇంత పెద్ద బిజినెస్ని whatsapp వదులుకుంటుందా? మరి ఎందుకు whatsapp భారతదేశం వదిలిపెట్టి వెళ్ళిపోతా అని చెప్పేసి భారత ప్రభుత్వాన్ని బెదిరిస్తుంది? అది సాధ్యమా అంటే కాదు, అవ్వదు. అంత పెద్ద బిజినెస్ని వాళ్ళు వదులుకోరు. కానీ ఇప్పుడు భారతదేశంలో వాట్సాప్కి ఒక ప్రాబ్లం వచ్చింది. అది ఏంటంటే, ఇన్ఫర్మేషన్ యాక్ట్ రూల్స్లో భాగంగా భారత ప్రభుత్వం 2021లో ఒక రూల్స్ పట్టుకొచ్చింది. ఏంటంటే అది whatsapp విషయంలోకి వస్తే, అంటే ఏ ప్లాట్ఫామ్ అయినా సరే, భారతదేశంలో ఏ ప్లాట్ఫామ్ అయినా సరే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసే డేటాని వాళ్ళ దగ్గర సోర్స్ ఆఫ్ డేటా, అంటే ఆ డేటా ఎక్కడ నుంచి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించాను అనుకోండి, ఆ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది అనే డేటా భారత ప్రభుత్వం అడిగితే whatsapp ఇవ్వాలి. ఒక వాట్సాపే కాదు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసే డేటాకి ఆరిజిన్ ఆఫ్ డేటా పక్కా ఆ ప్లాట్ఫామ్స్ తెలిసి ఉండాలి. మరి whatsapp ఏం చెప్తుంది? అసలు వాట్సాప్కి ఏంటి ప్రాబ్లం ఇక్కడ ఈ డేటా ఇవ్వనీకి? మీరు ఎప్పుడైనా వాట్సాప్లో మెసేజ్ పంపిస్తే మీరు చూసే ఉంటారు, ఒక పైన ఒక టెక్స్ట్ కనిపిస్తుంది, ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్. అంటే ఇది ఏంటంటే, మీరు ఎవరైతే మెసేజ్ ఎవరికైతే పంపిస్తున్నారో ఆ మెసేజ్ అందుకున్న వ్యక్తికి కానీ పంపించిన వ్యక్తి కానీ ఇద్దరి మధ్యలోనే ఉంటుంది, మూడో వ్యక్తికి తెలియదు.
ఇది whatsapp యొక్క ఎలా పనిచేస్తే టెక్నాలజీ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మెసేజ్ ఇక్కడ నుంచి హలో అని పంపించాను అనుకోండి, ఈ హలో అనే మెసేజ్ మీరు ఓపెన్ చేసిన దాకా కూడా మధ్యలో ఎవరు దీన్ని ట్రాక్ చేయలేరు, దీన్ని ట్రేస్ చేయలేరు అసలుకి. ఈ హలో అనే మెసేజ్ ఎవరికైతే వెళ్ళిందో అతను ఓపెనే చేసుకొని చూసేంత వరకు కూడా ఈ హలో అనే మెసేజ్ని ఎవరు ట్రేస్ చేయలేరు. ఈ విధంగా whatsapp పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రభుత్వం ఏమడుగుతుంది, ఏ హలో అనే మెసేజ్ని ట్రేస్ చేసే అవకాశం మాకు కావాలని అడుగుతుంది. దీనికి whatsapp ఏం చెప్తుందంటే, ఇది మా కస్టమర్ యొక్క ప్రైవసీకి సంబంధించిన విషయము, మా కస్టమర్ యొక్క ప్రైవసీకి సంబంధించిన విషయాన్ని మేము కూడా ఎక్కడా ట్రేస్ చేయం. అంటే ఈ హలో అనే మెసేజ్ whatsapp డేటాబేస్లో ఎక్కడా సేవ్ అవ్వదు, పంపిన వ్యక్తి రిసీవ్ చేసుకునే వ్యక్తి మాత్రమే చూడగలరు. అది whatsapp కూడా చూడలేదు, whatsapp దగ్గర కూడా లేదు, ఎక్కడా స్టోర్ చేయట్లేదు whatsapp అని చెప్తుంది whatsapp. గవర్నమెంట్ ఏమంటుందంటే, ఇప్పుడు మీరు ఈ ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ద్వారా డేటాను ఎక్కడా స్టోర్ చేయట్లేదు, కస్టమర్ ప్రైవసీ అంటున్నారు. మరి కస్టమర్ ప్రైవసీ అని మీరు చెప్పినప్పుడు మీ దగ్గర కూడా డేటా లేకపోతే నార్మల్ మెసేజ్లు పంపించుకుంటే ఏ ఇబ్బంది లేదు. కానీ కొన్నిసార్లు ఒక ఫాల్స్ న్యూస్ అంటే I mean మత విద్వేషాలు రెచ్చగొట్టే మెసేజ్లు కానీ ఏ రకరకాల మెసేజ్లు ఉంటాయి. గవర్నమెంట్ కావాలి, ఎందుకంటే గవర్నమెంట్ నిఘా వ్యవస్థ పనిచేయాలంటే ఇట్లాంటివన్నింటినీ డీకోడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. గవర్నమెంట్కి ఆ డేటా కావాలి. ఇప్పుడు రేపొద్దున ఏదో ఒక న్యూస్ అంటే ఒక దేశ భద్రతకి సంబంధించిన ఏదైనా న్యూస్ని ఎవరో ఒకళ్ళు ఎక్కడికో పంపించారనుకుందాం. ఆ పంపించిన వ్యక్తి ఎవరో తెలియకపోతే గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి కదా. సో గవర్నమెంటుకి దొరక్కపోతే, whatsapp దగ్గర దొరక్కపోతే, ఏదన్నా పెద్ద పెద్ద ప్రమాదం పొంచి వచ్చినప్పుడు మనం అందరం ప్రశ్నించేది గవర్నమెంట్నే. మరి గవర్నమెంట్ కంట్రోల్లో ఉండాలి కదా. అటు whatsapp కంట్రోల్ లేదు, అటు గవర్నమెంట్ కంట్రోల్ లేకపోతే ఏదైనా జరగరాని జరిగితే ప్రాబ్లం అవుతుంది. మీ కస్టమర్ ప్రైవసీ మీరు ఓకే, మేము అందరి కస్టమర్ని అడగట్లేదు, మేము మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు ఎప్పుడన్నా మీరు అవైలబుల్ పెట్టండి. అట్లీస్ట్ డేటా ఏదైతే ట్రాన్స్ఫర్ అవుతుందో త్రూ whatsapp ద్వారా దాన్ని ఒక దగ్గర స్టోర్ చేయండి. మేము ఎప్పుడన్నా అడిగితే మాకు ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వండి. ఒక 4 years data అన్నా స్టోర్ చేయండి, ఆ డేటా మాకు యూజ్ అవుతుందని గవర్నమెంట్ చెప్తుంది. దీనికి whatsapp ఏం చెప్తుంది, కొన్ని కోట్ల మెసేజ్లు ట్రాన్స్ఫర్ అవుతాయి ప్రతిరోజు, ఇంత డేటాని మేము స్టోర్ చేయలేం, ప్రాబ్లం అవుతుంది, డేటా తయారు చేయడానికి ప్రాబ్లం అవుతుంది. ప్లస్ మళ్ళీ మేము చెప్పినట్టు కస్టమర్ ప్రైవసీకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి whatsapp చెప్తుంది. ఇలా అయితే మేము ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతామని చెప్పేసి whatsapp భారతదేశాన్ని బెదిరిస్తుంది. ఈ రెండింటి కూడా ఇద్దరు కలిసి కూడా వెళ్ళి కోర్టులో కేసు వేశారు. ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. whatsapp ఓన్లీ ఇండియాలోనే కాదు, ఇదే చట్టాన్ని యూకేలో కూడా పట్టుకొచ్చారు. బట్ యూకే ఒక స్టెప్ వెనక్కి తీసుకుంది, ఆ చట్టాన్ని తీసుకురాకుండా వెనక్కి తీసుకుంది. కానీ భారతదేశంలో ఇప్పుడు అలా ఒప్పుకుంటలేరు. గవర్నమెంట్ పక్కా మాకు డేటా కావాల్సిందని అని అడుగుతుంది.
ఇప్పుడు whatsapp దాని మీద కోర్టులో ఫైట్ చేస్తుంది. మనందరికీ తెలుసు చైనాలో అసలు వాట్సాపే లేదు. చైనా వాళ్ళు అసలు ఆ దేశంలో వాట్సాపే వాడరు. ఒకవేళ whatsapp వాడాలంటే VPN connectivity ఏదో చేసుకుని అసలు whatsapp సర్వర్ పనిచేయవు, అక్కడ కనెక్ట్ చేసుకుని మనం వాడుకోవాలి. చైనా అంత కఠినంగా ఉంది whatsapp విషయంలో. ఎందుకంటే whatsapp అనేది ఒక్క భారతదేశంలో పనిచేసే వ్యవస్థ కాదు. మీరు ఇక్కడ నుంచి అమెరికా కూడా మెసేజ్ పంపొచ్చు, ఎక్కడికైనా పంపొచ్చు. మరి డేటాలో ట్రాన్స్పరెన్సీ ఎంత ఉందో ఫిల్టర్ చేయాలి కదా. అంటే మీరు ఏ ఇన్ఫర్మేషన్ అయినా మనమంటే నార్మల్గా పంపించుకుంటాం, కానీ కొంతమంది ఉంటారు కదా దేశంలో, వాళ్ళను ఏ ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నా ట్రేస్ చేయాలి కదా, భారతదేశం దాటి బయటికి వెళ్తున్న ఇన్ఫర్మేషన్. ఇది గవర్నమెంట్ వర్షన్, ఇది whatsapp వర్షన్ అనమాట. సో ఇప్పుడు చూడాలి మరి ఏమవుతుందో. ఓవరాల్గా భారత ప్రభుత్వం ఏం చెప్తుందంటే ట్రేసబిలిటీ వేరు, ప్రైవసీ వేరు. ప్రైవసీ పేరుతోటి మేము ఏది కూడా ట్రేస్ చేయడం కుదరదు అని చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైనా సరే మిస్లీడ్ చేసే ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే దానికి ఎవరు పంపించారో, ఆ ఆరిజిన్ ఎవరు పంపించారో వాళ్ళని పట్టుకునే భద్రత మనకు కావాలి. అది లేనప్పుడు, ఆ మిస్లీడ్ ఎవరు చేసింది ఎవరు పట్టుకోలేనప్పుడు భారత ప్రభుత్వం కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఎందుకంటే కోర్టులలో సబ్మిట్ చేయాలంటే ప్రూఫ్స్ కావాలి. సో మీరు బ్యాలెన్స్డ్గా వ్యవహరించండి, మీ దగ్గర డేటా పెట్టుకోండి, డేటాను మాకు అడిగినప్పుడల్లా మీరు ఇవ్వాలని చెప్పేసి భారత ప్రభుత్వం వాట్సాప్ని అడుగుతుంది. సో ఈ రెండు కాంట్రవర్సీల మధ్య ఈ రెండు ఇప్పుడు కోర్టులో ఉన్నాయి. కోర్టు ఆగస్టులో ఎప్పుడు హీరింగ్కి తీసుకుంటా అని చెప్పింది, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. మరి అప్పుడు కోర్టు ఏం చెబుతుంది, బట్ అప్పుడు whatsapp నిర్ణయం ఏంటనేది మనం వెయిట్ చేసి చూడాలి. కానీ ఇక్కడ ఓవరాల్గా చూస్తే చాలామంది భారత ప్రభుత్వం వాట్సాప్ని వేధిస్తుంది, మన ప్రైవసీని లాక్కుంటుంది, మనం ఏం చేస్తున్నామో వాట్సాప్లో భారత ప్రభుత్వం తొంగి చూడాలని చూస్తుంది, మనం మాట్లాడుకునే చాటు మధ్యలో భారత ప్రభుత్వం యొక్క ప్రమేయం ఏంటి, భారత ప్రభుత్వం ఎందుకు ఇట్లా నియంత్రితంగా వ్యవహరిస్తుందని చెప్పేసి నైట్ నైటే వీడియోలు చేయడం స్టార్ట్ చేశారు. పార్టీలకు అతీతంగా మాట్లాడాలి ఇక్కడ, గవర్నమెంట్ ఇంపార్టెంట్, పార్టీ కాదు, దేశ భద్రత ఇంపార్టెంట్ కదా. whatsapp ద్వారా ఏదైనా మిస్కమ్యూనికేషన్, మిస్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసేసి ఏదో జరగడానికి జరిగింది అనుకోండి దేశంలో, బాధ్యత వాట్సాప్ది కాదు, బాధ్యత ప్రభుత్వానికి. సో ప్రభుత్వం అండర్లోనే ఏ ఎవ్వరు పనిచేసినా భారతదేశంలో ప్రభుత్వం అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే. నేను ఇయ్యను, నా కస్టమర్ ప్రైవసీ అంటే కుదరదు. అది కూడా అందరి తీసుకోదు గవర్నమెంట్. అనుమానం ఉన్నప్పుడు, ఏదైనా సిచ్యువేషన్లో హెల్ప్ కావాలనుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మొబైల్ వాడుతున్నారు, మీరు ఏ టైంలో ఏ ఏరియాలో ఉన్నారో తెలుసుకోవచ్చు ఈజీగా పోలీస్ వాళ్ళకి. ఎందుకు తెలుసుకోవచ్చు అంటే ఆపరేట్ సంస్థలు వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఇస్తాయి. అదేవిధంగా whatsapp కూడా ఇవ్వాలి. నేను ఇవ్వనంటే అది మా ప్రైవసీకి భంగం అంటే ఏ ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. అది దేశ భద్రతకే ప్రమాదం. దాన్ని దృష్టిలో ఉంచుకుని చేసిన చట్టాల తప్ప ఎవడో ఏదో మాట్లాడుకుంటే వాడి ప్రైవసీ లాక్కొని వాడి చాట్ తీసుకుని గవర్నమెంట్ ఏం చేసుకుంటుంది? మీరేం మాట్లాడుకుంటే కొన్ని సందర్భాల్లో అవసరమవుతుంది. whatsapp అసలు మా దగ్గరే లేదంటుంది. మరి whatsapp దగ్గర కూడా లేకపోతే మరి ఎవడు ఇవ్వాలి రేపు పొద్దున్న ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే? త్రూ whatsapp ద్వారా జరిగే సంఘటనల గురించి మాత్రమే అనమాట. వేరే రకంగా ఏదైనా ఇన్సిడెంట్ అయితే గవర్నమెంట్ దగ్గర ఆ మెకానిజం ఉంది, వాళ్ళు ట్రేస్ అవుట్ చేస్తారు. కానీ whatsapp ద్వారా జరిగేది, ఎందుకంటే విత్ ఇన్ సెకండ్స్లో పంపొచ్చు మనం మెసేజ్, ఏమైనా జరగచ్చు కదా. సో గవర్నమెంట్ తన కంట్రోల్లో తెచ్చుకోవాలని చూస్తుంది అంతే తప్ప ప్రజల యొక్క ప్రైవసీని హరించాలని కానీ ఏదో ప్రజల యొక్క హక్కులు హరించాలనే ఉద్దేశం ఇక్కడ గవర్నమెంట్కి ఎక్కడా లేదు. దీని మీద కూడా చాలామంది మోడీ నియంతృత్వ పోకడా అని చెప్పేసి రకరకాలుగా వీడియో చేస్తున్నారు. ఇది బీజేపీ ఎజెండా అని చెప్పేసి మాట్లాడేటోళ్ళతో ఒకటే చెప్తున్నా, బీజేపీ అనేది ఎలక్షన్స్ వరకే. ఒక్కసారి గవర్నమెంట్ ఫామ్ అయితే బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, భారతదేశ గవర్నమెంట్ అది, భారతదేశ ప్రభుత్వం. ప్రభుత్వం చేసే పనుల్ని ప్రశ్నించవచ్చు మనం, కానీ ప్రభుత్వం సెక్యూరిటీ కోసం చేసే పనులు ప్రశ్నించే అధికారం మనకు లేదు. అది గవర్నమెంట్ whatsapp చూసుకుంటాయి, ఆ రూల్స్ ప్రకారం అది చూసుకుంటాయి. ఇక్కడ ప్రజల యొక్క ప్రైవసీకి ఎటువంటి భంగం లేదు. రాజకీయ కోణంలో దీన్ని అసలు చూడొద్దు మనం, ఎందుకంటే ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం. దేశం ముఖ్యం, రాజకీయాలు కాదు. సో ఒక దేశ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కోర్టులు కరెక్ట్గా కావచ్చు చెప్తాయి, దాని మీద అది ముందుకెళ్ళిపోతుంది. అది రేపొద్దున ఏ రిజల్ట్ అయినా అది ఈ గవర్నమెంట్ ఏ చట్టం పట్టుకొచ్చినా అది ప్రజల భద్రత కోసమే. దేశంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఒక మెకానిజం whatsapp లో కూడా రావాలని చెప్పేసి ఆ డేటాని ఎవరు పంపారో తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఈ చట్టాలు తప్ప వేరే ఏం లేదు. Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.